మా ఇంట్లో రమ్మంటారు ఫోన్ చేసి.
పో, అది ప్రాబ్లం.
అది మీ మొగుడు చెప్పాలి, మాకెందుకు చెప్తాను? మొత్తానికి అన్నను వదిలేసి వెళ్ళిపోదాం ఫిక్స్ అయినావు.
అవును. కొద్ది రోజులు ఉండిపోనీకి.
మా పిక్నిక్ వచ్చినావా నాతోనే?
ఏయ్.
వాళ్ళ అబ్బాయి మా ఇంటికి రావాలి ఫస్ట్.
ఇప్పుడు అక్క ప్రెగ్నెంట్ అయితే తర్వాత ఎవరు ఎవరు చూసుకుంటారు?
నేను చూసుకుంటారా? మొగడు ఇంపార్టెంట్, వాళ్ళు ఇంపార్టెంటా? మొగడు వద్దనుకుంటే దెంగ ఆడుతూ ఉన్నాడు. లేదు బావా, పొమ్మని చెప్పు పోతే అలవాటు నా చిన్నప్పటి నుంచి ఏడ్చి ఏడ్చి ఉన్నా బావా, ఇరవై నాలుగు సంవత్సరాలు పర్లేదు. ఏం బతుకులు రా బాబు నీ అమ్మ, నా అలాంటి బతుకులు నా పరాయని కాదు, నా శత్రువు కూడా రావద్దు జన్మలా.
నా ఏడ్చొద్దు ప్లీజ్ నా.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి.
దండం పెడితే తల్లి.
సరే వెళ్ళిపోతున్నా నేను.
వెళ్ళిపోకలా ఉండిపోయిలా కళ్ళ ముందర కొంతసేపిలా మూడో.
Hello, what's up my Insta, you welcome back to our channel Durga Prasad Punnam. Welcome back guys.
అమావాస్య
అమావాస్య కాదురా రే పాపం రండి పేరు పున్నం అనేది మీ అమావాస్య పున్నాన్ని ప్రతి వీడియోలో.
అన్నా, అది పున్నము, ఇది అమావాస్య.
నువ్వు అమావాస్య పుట్టినావు కదరా, అదే ప్రాబ్లం అది.
అది దేవుని సచ్చి నిజంగా అమావాస్య పుట్టిన నేను. కానీ మా అమ్మను కూడా అడుగు ఫోన్ చేసి, నేను పుట్టిన అమావాస్యకి.
సో ఈమె నిన్న నుంచి చెప్తా చెప్తా నైట్ నుంచి ఫోన్ చేస్తుంది, ఏందమ్మా నీ ప్రాబ్లం?
మా ఇంట్లో రమ్మంటారు ఫోన్ చేసి.
పో, అది ప్రాబ్లం.
అది మీ మొగుడు చెప్పాలి, మాకెందుకు చెప్తాను?
ఆయన చెప్తే తినట్లేదుగా.
అది చెప్పిన వానికి
లైట్గా చిన్న ఇంటిచ్చా.
ఇంటి ఇచ్చావు, అది ఎందుకు అనుకున్నా ఇంటికి ప్రాబ్లం ఏంటి?
యూట్యూబ్లో వీడియోస్ పెడుతుర్రు, అది మా ఇంట్లో వాళ్ళు
పెడతాం.
పెడితే ఇంక నువ్వు ఫేమస్ అవుతావు కదా, ఇంకా నీకే బెటరు.
చూసి,
ఏంటి నువ్వు సీరియస్గా చెప్తున్నావు, జోక్ చెప్తున్నావు?
ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సీరియస్గా చెప్తున్నా.
చెప్పింది
ఇంట్లో వాళ్ళని ఎవరెవరు అంటారు అంటే మీ అమ్మాయి ఇట్లా వీడియోస్ చేస్తుంది,
అంటే వీడియో చేస్తే తప్ప
చేసి ఏమైంది?
ప్రాబ్లం ఉంటుంది కదా పేరెంట్స్ కన్నా. ఎవరెవరో వచ్చి మీ అమ్మాయి ఇలా అలా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, వీడియోస్ చేస్తుంది, ఎంగేజ్మెంట్ అంటారు, మ్యారేజ్ అంటారు, గోవా పోతారు, ఎటెటో తిరుగుతారు అని మాటలు అంటారు అంట.
అంటే నువ్వు అడగలేవా?
సో అంటే ఏంది ఇప్పుడు ఎండు ఎండిపోయినా అసలు ఏమంటారు వాళ్ళు?
నువ్వు అవన్నీ చదువుకొని వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి.
నీకు తెలుసు కదా అవన్నీ ముందే.
తెలుసు.
మనం ఇప్పుడు Durga నిష్పేట ఇంటికి వెళ్ళిపోతుంటే ఎట్లా?
Durga కూడా అన్నాడు కదా కొంతవరకే చేయాలి, ఎక్కువ చేయొద్దని. ఇప్పుడు ఆయనకు నచ్చినట్టు చేస్తున్నాడు కదా వీడియోస్ కూడా.
అంటే మొత్తానికి అన్నను వదిలేసి వెళ్ళిపోదాం ఫిక్స్ అయినావు.
అవును.
వెళ్ళేసి వస్తావు కదా, మళ్ళీ ఇంట్లో పోయి మాట్లాడేసి వస్తావు కదా.
వస్తా వస్తా
ఉం? అది నేను చూస్తే అలా అనిపిస్తలేదు.
వస్తా. అట్లెట్లా వదిలేసి వెళ్ళిపోతా?
ఆ? ఎదురుగా పిసుకరా పోరా, ఏ పిసుకరా పోతున్నా.
పోరా రవి, నీకే పోరా రే బకరా.
వెళ్ళు వంశీ, మీ అన్నం తీసుకురాపో.
బావాని
బావ బావని బావని అక్కడ ఉంది,
కానీ మజాకా సీరియస్గా
బావాని రే,
సీరియస్గా చెప్తున్నా.
కంపోజ్ మా అందరినీ ప్లాన్ చేస్తలేవు కదా?
లేదు
ఏం చెప్పు.
లేదు,
పక్కానా?
గట్టిగా మాట్లాడు.
పక్కా.
ఇక రాబే, ఏంది పంచాయతీ?
ఎందుకు నేను ఎట్లా చేస్తున్నా నాకు అర్థం కాలా.
ఇప్పుడు ఏమన్నా అన్నావా?
మళ్ళీ వస్తాం పోయినా మళ్ళీ వస్తాం.
ఇప్పుడు ఏమన్నా అన్నావా?
ఏమనలే ఏమనలేరా ఏమనలే.
నిజం చెప్పు. ఏమనలేవుగా? పక్కా?
మరి ఆమె ఎందుకు అంత సీరియస్ అవుతుంది
ఏ నిజంగా ఏమనలేరా?
మా పిల్ల ఇంటికి పోతా అది మాట్లాడుతుంది.
ఇంటికా? ఇంకా అప్పాలేదు ఏంది?
లేదు, మమ్మీ వాళ్ళు రమ్మన్నారు నన్ను కొద్ది రోజులు ఉండిపోనీకి.
ఎందుకు మా పిక్నిక్ వచ్చినావా నాతోనే?
ఏయ్
ఏ ఏందన్నా ఆట మాట్లాడతావు?
ఇంటికి పో పంపించరా పిల్లలని? నేను పెట్టుకుంటావా?
అబ్బాయి వద్దనుకో నన్ను కావాలనుకుని నాతో కలిసి వచ్చింది ఇప్పుడు మళ్ళీ పోతా అంటున్నావు చూసినావు, దిమాకు ఉందానే?
పోయి వస్తుందేమోరా, వస్తుందేమోరా పోయి.
అంటే వాళ్ళ
పోడా ఎందుకైనా వాళ్ళు వద్దనుకునే తీసుకొచ్చింది నేను.
పెళ్ళి పిల్లల్ని ఇంటికి పంపించవారా?
పంపేయండి బావా. వాళ్ళ అబ్బాయి ఒప్పుకున్నారు ఫస్ట్ లాగా ఒప్పుకున్నారా?
ఎందుకు పంపించ బావా?
చెప్పుకొని అల్లుడని చెప్పుకుని కూడా భయపడరు వాళ్ళు. అట్లా నేను ఎట్లా పోతా నేను? ఎందుకు తీసుకో పంపిస్తాను పిల్లాన్ని?
ఏందమ్మా
నీకైతే తెలుసా, నువ్వు ఉన్నావా, నువ్వు కూడా పోయినా తెలుసా బాగా ఎట్లుంటుందో.
అంటే కన్నతండ్రులు కాదనా, కన్నతండ్రులు మర్చిపోమంట అమ్మ
అయ్యా పోర్లనా చేస్తావు నువ్వు?
మర్చిపోమని చెప్పర్లే, వాళ్ళు రావాలి మన ఇంటికి,
నాన్న. మరి
అవును రా, పోయేసి
మనం పోవద్దు.
ఎందుకు బావునా
వస్తుంది రా ఇంటికి. అత్త అమ్మాయిని కోరారా?
ఎందుకు పోతాం బావా? ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రావాలి,
అమ్మాయిని పోదా? మా మౌదిన మౌదిన పోదా?
ఆగు, ఇప్పుడు అక్క ప్రెగ్నెంట్ అయితే తర్వాత ఎవరు ఎవరు చూసుకుంటారు?
వాళ్ళ అబ్బాయి మన ఇంటికి రావాలి ఫస్ట్. నేను చూసుకుంటా,
ఎవరు
నేను చూసుకుంటా.
ఎట చూస్తాను అన్నీ నీకు తెలుసా?
అట్లా ఉండద్దు కదా అన్న.
ఎట్లా ఉంటుందంటే
అసలు ఫస్ట్ ప్రాబ్లం నేను ఏమంటారు రేపు మీ ఇంట్లో?
వీడియోస్ చేయొద్దు అంటారు.
ఎందుకు చేయద్దే, బతుకోద్దా? మెయ్య పెడతారా?
బతుకు.
ఓ కోట్లు ఆస్తి ఇచ్చి బట్టి పెట్టిండు మా అయ్య, మీ అయ్య నాకు సంపాదించి పెట్టిండు కదా, మస్తు సంపాదించిండు నాకు.
ఏంటారు రేపు కట్నం మీద అని చెప్పి అది చేస్తున్నా.
కట్నం కాదు బావా, ఇగో నేను ఇక్కడ కష్టపడతాను నీకు తెలుసు. ఇగో ఇష్టపడి ప్రేమించిన, పెళ్లి చేసుకున్నా అంటే నాకు ఫోన్ నన్ను బెదిరించిన ఇంటికి నేను పోయి ఎట్లుంటా, నా పిల్ల పంపిస్తాను రేపు పొద్దున ఏమైనా అయితే బాధ మళ్ళా
నువ్వు ఒక్కడే ఆమె బాధ్యత.
ఎవరు చెప్పిర్రు?
దిమాగుందా?
వెళ్ళేసి వస్తా అంటున్నా కదా, ఇంటికి వెళ్ళేసి వస్తా.
ఎటు చేస్తావు? అక్కడికి ఎవడైతే షూట్ ఎవడున్నాడు, ఆయనకి ఎవడున్నాడు ఇప్పుడు? ఎన్ని రోజులు అమ్మ ఉన్నారు, పెళ్ళైంది, మొగుడు ఉన్నాడు.
మమ్మీ డాడీ
ఇప్పుడు మొగుడు ఇంపార్టెంట్ వాళ్ళు ఇంపార్టెంటా? మొగుడు వద్దనుకుంటే దెంగ ఆడుతూ ఉన్నాడు, ఆడుతున్న.
ఏయ్ ఏం మాట్లాడుతాం
మంచిగా
ఎంతైనా అమ్మ నాన్న
అమ్మాయితో?
మాట్లాడినా
ఇంపార్టెంట్ కదన్నా.
ఏయ్ అమ్మాయితో ఏం రా మాట్లాడేది?
అరే
ఆడపిల్లలతో అట్లా మాట్లాడద్దు.
రా మంచిగా చెప్పు.
రే నువ్వు మొట్ట కొట్టినా మా పర్లేదు పరాపరి అది ఎట్లుంటుందో తెలుసా?
మరి గలీజ్ మనం మాడకు రా. నీ వైఫ్ కదా, బయట అమ్మాయి కాదు కదా, లవర్ కదా, ఉంచుకున్న పిల్ల కాదు కదా, నీ పిల్లం కదా, పిల్లంతో ఎట్లా మాట్లా మాట్లాడు.
పోతే పోతే నువ్వుకుంటావు నువ్వు ఎట్లుంటుంది తెలుసా కోపం.
ఎందుకు పోతుందిరా? ఏమంటారమ్మా అసలు?
వెళ్ళేసి వస్తా అంటున్నా.
వెళ్ళు మళ్ళీ రాకు, ఓకేనా?
ఎందుకు రావద్దు?
అంటే వెళ్ళొద్దు, వెళ్తే
అంటే ఏమంటారు కరెక్ట్ బరాబర్ పర్ఫెక్ట్ చెప్పు.
ఇంట్లో వాళ్ళు ఏమంటారు అంటే వీడియోస్ తీయొద్దు అంటున్నారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుందంట.
ఇంకా ఎందుకు అవుతుంది?
సరే రెండు కోట్లు తెచ్చేయమని చెప్పు.
ఎందుకు తెచ్చిస్తారు?
చలికోట్లా
నవ్విస్తుంది.
ఎందుకు తెచ్చిస్తారు?
మరి సరే రెండు కోట్లు ఎందుకు ఇస్తారు?
ఏం మాట్లాడుతున్నా?
సరే సరే చెప్ప, సరే చెప్ప, ఏమంటారు రేపు?
వచ్చేసే అంటారు ఇంటికి.
సరే ఇంటికి పంపించిరారా? ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
ఉండేసి వస్తా, కొన్ని రోజులు ఉండేసి వస్తా.
కొన్ని రోజులు అంటే
ఒక నెల.
వాళ్ళు వద్దంటే ఒకరు మరి
మళ్ళీ వాళ్ళు పంపించకుంటే అప్పుడేంది?
పంపించకుంటే వచ్చేస్తా వాళ్ళ.
వాళ్ళు మందు
ఒకవేళ పంపించకుంటే వాళ్ళని కాదని చెప్పి వచ్చే
పంపించకుంటే సరే ఒక అగ్రిమెంట్ పేపర్ రాయించు.
ఆ, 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 ఏంది, ఏంది?
లేదు.
వాళ్ళని కాదని రావా?
రాను.
కాదు, మీ మమ్మీ వాళ్ళని కాదని వచ్చేస్తావా మా దగ్గరికి మళ్ళీ?
రాలేను.
రాలేవా?
ఉండే అక్కనే ఉండు, అక్కనే ఉండు.
అట్లా అంటున్నప్పుడు ఇప్పుడు ఎందుకు
నువ్వే రావచ్చుగా.
నేను ఎందుకు పెళ్లి చేసుకున్నాను?
సరే వాడు వస్తాడు, బతిమలాడతాడు. ఆగరా, Durga. వస్తాడు, మేము వచ్చి బతిమలాడతాం, అమ్మ ఏమైందని చెప్పి బతిమలాడతాం. అయినా సరే పంపరు, అప్పుడు ఏం చేద్దాం?
నీకు అమ్మ నాన్న ముఖ్యం.
అన్న అన్న నీకు ఒకటి చెప్పాలా? ఇప్పుడు ఈమె స్క్రిప్ట్ రాసుకుంటుంది అన్న, మనం బతినాడని చెప్పి స్క్రిప్ట్ రాసుకుంది ఈమె.
ఏంట్రా పెళ్లి చేసుకుందామా?
వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి పోయి మనం బతినాడు అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా మనం తగ్గాల, తగ్గుతాము.
నా లైఫ్ ఎంత బా అసలు.
మనం ఒకళ్ళ గురించి తగ్గుతాము, మనం మనం కావాలనుకుంటే మనం ఏదైనా చేస్తాం. కానీ స్క్రిప్ట్ ఎందుకు రాసుకుంటుంది ముందే మరి మన గురించి?
అది కాదు బావ, అది కాదు, నా లైఫ్ ఎంత బావ, ఎవరిని ఎక్కువ ఎవరిని ఎక్కువ ప్రేమించదు బావ.
ఏంది?
అమ్మని ప్రేమించి అమ్మ చచ్చిపోయింది, నాన్న నాన్న చచ్చిపోయిండు, నేను చచ్చిపోతున్నా కూడా దూరం వెళ్ళిపోతాను చూసినావనే. నా లైఫ్ అంతా నా లైఫ్ అంతా ఎవరిని ఏదనుకుంటే దక్కదు నాకు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు ఎవరు చెప్పారు నీకు?
అతను ఏది ఉండదు నాకు తెలుసు. అంతే, నాలాంటి వాడు ఎవ్వరు లవ్ చేయకూడదు, పెళ్లి చేసుకోకూడదు, ఎవ్వరు ఉండకూడదు నాలాంటి వానికి.
ఏం మాట్లాడుతున్నావు ఇట్లా?
లేదు లేదు వద్దు, వెళ్ళిపో.
సరే, ఇంటికి వెళ్ళి, మళ్ళీ రా మరి.
ఉంటా ఒక్కడే, ఒక్కడే పర్లేదు.
ఆ?
నాకు అలవాటే పో.
వెళ్ళిపోవాలా ఇప్పుడు?
డ్రాప్ చేసి రా నా మాట పో.
పో, వెళ్ళిపో.
డ్రాప్ చేస్తావా వచ్చి?
వెళ్ళిపో పర్లేదు.
వచ్చేసుకో మనం ఇంట్లో. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావురా?
పర్లేదు బావా, పొమ్మని చెప్పు పోతే అలవాటు. నా చిన్నప్పటి నుంచి ఏడిచి ఏడిచి ఉన్నా బావా, ఇరవై నాలుగు సంవత్సరాలు పర్లేదు. ఏడుపు మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత తాగి తాగి చచ్చిపోతే పోతుంది బావా.
పిచ్చి పిచ్చి మాట మాట కానీ కాదమ్మా, నీకు ముందు నీకు ముందు తెలుసు కదా, లవ్ మ్యారేజ్
తాగుతా చచ్చిపోవచ్చా అన్న?
కాదు ఆ నిజం సోను, అంతే లైఫ్ నాదంతా.
చేసుకో. ఒకవేళ పెళ్ళి ఒకవేళ పెళ్ళి కాకముందుకు పిఎస్కి తీసుకెళ్ళి వీడు అప్ప చెప్పి నాకు ఫ్యామిలీ అని చెప్పి నేను పెళ్ళి చేసుకునే దమ్ము నీకు ఉండేనప్పుడు? లేకుండేనా? లేకుండేనా?
అంటే ఎట్ట పెళ్లి చేసుకున్నాను నిన్ను?
టైం పాస్ కా టైం పాస్కి వేసుకోరా పెళ్ళి?
టైం పాస్ పెళ్ళి చేసుకున్నానే.
ఇంకో పెళ్ళి ముందుకు ఒకలాగా, పెళ్లి తర్వాత ఒకలా బిహేవ్ చేసే అమ్మాయిలు ఫస్ట్ థింగ్ మేము ఎంకరేజ్ చేసాం. ముందు ఎలా ఉన్నామో ఇప్పుడు అలా ఉన్నాము కాబట్టి ఇంట్లో ఒప్పించుకుని ఉండే
లే లే
ఏ లే,
దమ్ము ఉండాలి.
నా వద్దు అట్లా చేయక నన్ను.
ఏయ్
వెళ్ళిపోతా ఇంటికి,
ఏం రా Durga ఏమంటావు?
ఏం చేస్తావు వెళ్ళిపోయి చెప్పి ఒక్కటే చెప్పాను అనిస్పీడ్ పోయి హ్యాపీగా ఉంటావా?
మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళి ఉంటా
నిజంగా ఉంటావా హ్యాపీగా?
మరి ఇంకొంచెం పెళ్ళి చేస్తా అంటే
ఉంటా.
మనం పెళ్ళి ఎందుకు చేసుకున్నాను, అసలు ఎందుకు వచ్చినవే?
వీడియోస్ ఎందుకు చేస్తున్నావు మరి?
నేను బతికే వీడియోస్ మీద కాబట్టి
నీకు నీకు ఇష్టం ఇంట్రెస్ట్ అని చెప్పిన వీడియోస్ అంటే
అసలు చేసేది వీడియోస్ అని తెలుసు కానీ కానీ ఆల్రెడీ
మన ప్రొఫెషన్ అదే కదా.
అమ్మాయిలందరూ ఇంతే ఉంటుందా అబ్బాయి?
ఇప్పుడు నేను ఆగరా?
పెళ్లి చేసుకున్నా చేసుకున్న ఒకలాగా
ఇప్పుడు నిన్ను నిన్ను కాదని చెప్పి వీరమ్మాయితో వీడియో చేస్తే నీకు ఓకేనా?
ఇష్టం లేదు.
ఇష్టం లేదు. నీతో మాత్రం చేయడం ఇష్టం లేదు. వాడు ఏం చేయాలి బతకాలి? వాడు యూట్యూబర్ కదా.
అడక తినాలి బావ రోడ్డు మీద.
చెప్పు.
అడక తిని బతకాలి.
మన ప్రొఫెషన్ అదే కదా. ఆ ప్రొఫెషన్ నచ్చే కదా పెళ్లి చేసుకున్నావు, లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు, అరేంజ్ అయితే కాదు కదా. మరి సరే వాడు ఇప్పుడు ఏం చేసి బతకాలి మరి? ఎట్లా మీద- ఎట్లా పోషించాలి నేను?
వేరే కంటెంట్ ఇంకేం లేవట్నా?
అంటే నువ్వు వీడియోలు చేస్తావు కానీ నీకు ఇలాంటి కంటెంట్లు వద్దు.
చచ్చిపోతే బెటర్ కదా.
ప్రాబ్లం ఏం చెప్పక్క?
ప్రాబ్లం పంచాయతీ చెప్పు.
ఇలా ప్రాబ్లం ఒకటే బావా.
నీకు వేరే కంటెంట్ కావాలంటే మందు ఉంది, నాతో పాటు రా, ప్రశాంతంగా చేసుకోవచ్చు.
చచ్చిపోతాం మచ్చా తాగి తాగి అదే.
ఏం ఎట్ట ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంత్ హెల్దీగా చేసుకోవచ్చు. జోక్ ఏం చేస్తానా?
పిల్లలు వెళ్ళిపోద్ది అంట.
నీకు తాగి కైపు నేను మాట నిజం అది. వేరే కంటెంట్ అడిగిందా?
ఎట్లా కాపాడుతున్నా బ్రో మీ అందరికి? నేను ఎరుపుకొనే కాపాడుతున్నా.
ఇప్పుడు ఆమె
ఏం మాట్లాడుతున్నా?
ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా ఇంటికి.
ఏమి బడి అనుకున్నా తొమ్మిదింటికి వచ్చి నాలుగు పోనీకి ఊకే పోతా పోతా అంటావు.
ఏంది బా ఏంది బా ఇది ఈ కెమెరాలు పట్టుకొని వీడియోలు కూడా ఏంది బా ఇజ్జత్?
నాకు నాకు తెలియదు రా, ఒక వీడియో ఒక వీడియో చేయాలి, ఒకసారి కెమెరా పట్టుకొని చెప్పి చెప్పి మమ్మల్ని రమ్మన్నా అంతే.
నాకు చెప్పాను
నాకే లేదు.
వెళ్ళిపోతున్నాను ఇంటికి, అదే చెప్తున్నా నేను.
అసలే పరువు తక్కువ తక్కువ ఉంది, మొత్తం మొత్తం పోయిందనుకో బతికి వేస్తే తెలుసా?
ఏం తక్కువ ఉంది నీకు?
రూపాయలే చేతులా బతుకు లేచి పెళ్లి చేసుకున్నా, అవ్వయ్యే లేరు, ఎవ్వరు లేరు.
మేము చేస్తామని చెప్పినాం కదా. కాదు, ఇప్పుడు మ- ఇప్పుడు మళ్ళీ మేము అందరం పెళ్లి చేస్తాం కదా.
ఏం బతుకులు బాబు నీ అమ్మ నా అలాంటి బతుకులు నా పరాయాని కాదు, నా శత్రువు కూడా రావద్దు జన్మలా.
నా ఏడ్చొద్దు ప్లీజ్ నా.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి.
చిన్నప్పటి నుంచి ఎందుకు రా బతుకు అనుకునేలా ఉన్నా కానీ ఏ రోజు నా బతుకు సూపర్ రా అనుకోలే.
ఏ అందరం లేమా నీకు?
ఈ రోజు ఇప్పుడు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటా పిల్లలతో అనుకుంటే నువ్వు ఇదే చెయ్యి. దండం పెడితే తల్లి.
సరే వెళ్ళిపోతున్నా నేను.
వెళ్ళిపోకలా ఉండిపోయిలా కళ్ళ ముందర కొంతసేపిలా మూడో.
అరే ఇవే
నా ఏం కాదని ఏడోకన్నా.
నా ఏం కాదులే నా, నా కాల
బాబు
కష్టాలన్నీ నీకే వచ్చినాయి కదా నా.
వెళ్ళాలా?
ఏం కాదురా, ఇలా
వీళ్ళని అడుగుతావేమో, ఏమో స్కూల్కి పోతున్నావా కాలేజ్కి పోతున్నావా అని అడుగుతున్నావు.
వదిలే, ఏం కాదు. రేయ్
లైఫ్లో ప్రేమించద్దు బావా, ప్రేమించిన అమ్మాయి మనతో లైఫ్ లాంగ్ ఉంటుంది అనుకునే ప్రేమించాలి బావా.
మళ్ళీ వస్తావు కదా, ఏమో టెన్షన్ పడకు, వస్తావు కదా మళ్ళీ.
వస్తా వస్తా.
ఆ, ఇట్టా ఇట్టా గ్యాప్ ఇచ్చిందంటే రాదు, ఇంకా ఫిక్స్ అయిపో. వస్తానే చూడు, రెండు సార్లు గ్యాప్ ఇచ్చింది, ఇంకా రాదు.
ఎందుకు లవ్ చేసినావు నన్ను? నాతో ఎందుకు వచ్చినావు? ఎన్ని రోజులు ఎందుకున్నావు నాతోని?
ఏ కెమెరా ఆపేరా.